హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి స్వాగతం. రేషన్ కార్డుదారులకు బ్యాడ్ న్యూస్. రేషన్ మొత్తం బంద్. పండగ పూట సామాన్యులకు, పేదలకు రేషన్ డీలర్లు భారీ షాక్ అయితే ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ప్రతి నెల ఫస్ట్ తారీఖున రేషన్ పంపిణీ కార్యక్రమం ప్రారంభం కూడా అవుతుంది. ఈసారి దసరా పండుగ కూడా అక్టోబర్ రెండునే వస్తుంది కాబట్టి దీంతో రేషన్ షాపుల వద్ద భారీ క్యూ ఉంటుందని కూడా భావించారు. తెలంగాణ ప్రభుత్వం రేషన్ షాపుల ద్వారా సన్న బియ్యం పంపిణీ చేస్తుండడంతో చాలా మంది జనాలు వీటిని తీసుకునేందుకు ఆసక్తి కూడా చూపుతున్నారు. ప్రస్తుతం బహిరంగ మార్కెట్ లో సన్న బియ్యం ధర చాలా వరకు తగ్గిపోయింది. పండగ పూట సన్న బియ్యం తీసుకొని పండగ చేసుకుందాం అనుకున్న లబ్ధిదారులకు ఇది నిజంగా భారీ షాక్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. రేపటి నుంచి అనగా అక్టోబర్ ఒకటి నుంచి తెలంగాణ వ్యాప్తంగా రేషన్ దుకాణాలు కూడా బంద్ కానున్నాయి. అంటే తెలంగాణలో ఒకటి నుంచి రేషన్ దుకాణాలు కూడా మూతపడుతున్నాయి. రేషన్ డీలర్ల బంద్కు పిలుపునివ్వడంతో రేషన్ దుకాణాలు కూడా బంద్ కానున్నాయి. గతంలో పలు డిమాండ్లకు సంబంధించి రేషన్ డీలర్ల సంఘం చేపట్టిన నిరసనలు, ఆందోళన కార్యక్రమాలపైన ప్రభుత్వం నుంచి ఎలాంటి నిర్ణయం కూడా వెలువడలేదు. అందుకే రేషన్ డీలర్లు రేపటి నుంచి రేషన్ దుకాణాలకు కూడా బంద్నైతే పిలుపునిచ్చారు. రే రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రేషన్ డీలర్లకు గత ఐదు నెలల నుంచి ఎలాంటి కమిషన్ అందడం లేదని కూడా అంటున్నారు. దీనికి తోడు రేషన్ డీలర్లు తమకు నెలకు ఐదు వేలు కనీస గౌరవ వేతనం కూడా ఇవ్వాలని డిమాండ్ కూడా చేస్తున్నారు. దీని గురించి వారు గత కొన్ని రోజులుగా వివిధ రూపాలలో తమ నిరసనలు అయితే తెలియజేస్తూ వచ్చారు. అలానే సోమవారం నాడు తెలంగాణలో ముప్పై మూడు జిల్లాల్లో కలెక్టర్లకు కూడా వినతి పత్రాలు కూడా సమర్పించారు. అయినా సరే ప్రభుత్వం మాత్రం రేషన్ డీలర్ల అంశంలో ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. దీంతోనే ఇక బియ్యం పంపిణీ చేసేది లేదని రేషన్ డీలర్ల సంఘం అయితే నిర్ణయించినట్టు కూడా తెలుస్తుంది. దేశంలో ఏ ప్రభుత్వం కూడా రేషన్ డీలర్ల కమిషన్ ను పెండింగ్ లో పెట్టిన దాఖలాలు కూడా లేవని వారైతే తెలిపారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీల పైన స్పష్టత ఇస్తేనే తిరిగి రేషన్ దుకాణాలు అయితే తెరిచి సరుకులు పంపిణీ చేస్తామని కూడా అంటున్నారు. అలానే రేషన్ డీలర్ల కుటుంబాలకు కూడా హెల్త్ కార్డులు ఇవ్వాలని, కమిషన్లు కూడా పెంచడంతో పాటు రేషన్ షాపులు అద్దె, బియ్యం రవాణా ఖర్చులను కూడా ప్రభుత్వమే భరించాలని కూడా డీలర్లు అయితే డిమాండ్ చేస్తున్నారు. అయితే రేషన్ షాపులు బంద్ రేపు ఒక్క రోజు మాత్రమే ఉంటుందా, లేదంటే ప్రభుత్వం దిగి వచ్చేదాకా కొనసాగుతుందా అనే అంశం పైన ఇంకా కూడా క్లారిటీ అయితే లేదు. దీనిపైన రాష్ట్ర రేషన్ డీలర్ సంఘం అధ్యక్షుడు ప్రకటన చేస్తారని కూడా అంటున్నారు. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.